Montha తుపాను రాష్ట్రంపై భారీ ప్రభావాన్ని చూపించింది. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షానికి పలు జిల్లాలు చిగురుటాకులా వణికిపోయాయి. జోరువానకు భాగ్యనగరం ఒకింత స్తంభించిపోయింది. పలు ప్రాంతాల్లో కురిసిన వర్షానికి విద్యార్థులు, కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు అవస్థలు పడ్డారు. మరో 2 రోజులు వర్షాలున్నాయనే హెచ్చరికలతో రాష్ట్ర యంత్రాంగం అప్రమత్తమైంది. పలు జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. నిర్మల్ జిల్లా ముథోల్, కుబీర్, భైంసాలో ఓ మోస్తరు వర్షం కురిసింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో గడ్డన్నవాగు, సుద్దవాగు పరివాహక ప్రాంతాల ప్రజలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఎప్పుడైనా గేట్లు ఎత్తొచ్చని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మొంథా తుపాను ప్రభావంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. హుజూరాబాద్ డివిజన్లోని జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక, శంకరపట్నం, సైదాపూర్ మండలాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. హుజూరాబాద్లోని డిపో క్రాస్ రోడ్డు వద్ద గల కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై భారీగా వర్షపు నీరు చేరింది. హుస్నాబాద్లో పలు దుకాణాలు, ఇండ్లల్లోకి వరద నీరు చేరింది. బస్టాండు ఆవరణ వరద నీటితో కుంటను తలపించింది. భారీ వర్షాల నేపథ్యంలో కరీంనగర్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ముంథా తుపాను ఉమ్మడి నల్గొండ జిల్లాపై తీవ్ర ప్రభావం చూపింది. తుపాన్ నేపథ్యంలో యాదాద్రి జిల్లా భువనగిరి అర్బన్ కాలనీలోని ప్రభుత్వ పాఠశాల వద్ద 2 విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. విద్యుత్ తీగలు తెగిపడ్డంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మోత్కూరు మున్సిపాలిటీలోని ఇందిరానగర్లో ఓ ఇంట్లో మోకాల్లోతు నీరు చేరడంతో కట్టుబట్టలతో వీధిన పడ్డారు. విషయం తెలుసుకున్న మున్సిపాలిటీ కమిషనర్ జేసీబీ సహాయంతో వరదను నివారించే ప్రయత్నం చేశారు. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం చందుపట్ల వద్ద వర్షాలకు చెట్టుకూలి లక్ష్మీనారాయణ అనే 45 ఏళ్ల వ్యక్తి మృతి చెందాడు. దేవరకొండ మండలం కొమ్మేపల్లి గిరిజన గురుకుల పాఠశాలను వరద చుట్టుముట్టింది. విద్యార్థుల్ని బీసీ గురుకుల పాఠశాలకు తరలించారు. సూర్యాపేట జిల్లా నాగారం మండలం పస్తారలో వరద ప్రవాహంతో కొట్టుకుపోతున్న ముగ్గురు వ్యక్తుల్ని స్థానికులు కాపాడారు. నల్గొండ జిల్లా హాలియా మండలం పేరూరు సోమసముద్రం చెరువు అలుగుపోయడంతో లోలెవెల్ వంతెన కూలిపోయింది. ఓ యువకుడు ప్రవాహానికి కొంత దూరం కొట్టుకుపోయాడు. అక్కడ చెట్టు కొమ్మల్ని పట్టుకుని బయటపడ్డాడు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అడ్డగూడూరు మండలం డి రాపాకలో తాటాకు ఇళ్లల్లోకి వరద నీరు వచ్చి చేరింది. పోతిరెడ్డికుంట పొంగి వీధుల్లో వరద ప్రవహించింది. ఖమ్మంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నీరు చేరి తటాకాల్ని తలపించాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకు ఖమ్మం వద్ద మున్నేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ప్రవాహం పెరిగే అవకాశముండడంతో పరివాహక ప్రాంత ప్రజల్ని అధికారులు ఖాళీ చేయించారు. మధిరలో అంబర్పేట వద్ద చెరువుకు ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు చేరడంతో పలు కాలనీల్ని ముంచెత్తింది.
మొంథా తుపాను ప్రభావితులకు సహాయం అందించాలంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. విపత్తు నిర్వహణ బృందాలు, స్వచ్ఛంద సంస్థలతో సమన్వయం చేసుకుని అవసరమైన చోట ఆహారం, పునరావాసం, వైద్య సహాయం అందించాలని కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు.